హాయ్ అండి, welcome to grandma channel. Good morning. ఈరోజు అయితే మన వీడియో రాగి జావ అండి. అది ఎలా చేయాలో, ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మీకు మీరు ఎంత క్వాంటిటీ ఉన్నారో అంత వాటర్ తీసుకోవాలి, అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫైవ్ గ్లాసెస్ యాడ్ చేశాను, అంటే ఒక బాటిల్ వన్ లీటర్ బాటిల్ అయితే నేను తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే వాటర్ యాడ్ చేసేసుకున్నాను. అవి బాయిల్ అవుతా ఉండేలోపు మనం ఏం చేద్దామంటే రాగి పిండి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. నేనైతే త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి కంటైనర్ అండి. ఇలా ఏమన్నా పౌడర్స్ కానీ లేదా మసాలా దినుసులు కానీ లేదా గ్రెయిన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇది వన్ కేజీ కంటైనర్ అనమాట. సో నేనైతే దీంట్లో స్టోర్ చేసుకున్నాను రాగి ఫ్లోర్ని. ఇప్పుడు త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత అయితే రాగి ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. సో నేనైతే త్రీ త్రీ స్పూన్స్ వేసి హాఫ్ వేసాను. ఫస్ట్ ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ దానికి తగ్గట్టు స్లోగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేసాను. ఇప్పుడు స్లోగా కలుపుకుందామండి. పక్కనే అంటే కొంతమంది ఏం చేస్తారంటే జావాలో ఫస్టే సాల్ట్ వేసేస్తారు, లేదా అది ఎవరిష్టం వాళ్ళదనుకోండి. మేమైతే లాస్ట్లో జావ మొత్తం అయిపోయాక అయితే మేము సాల్ట్ అవన్నీ యాడ్ చేసుకుంటాము. సో ఇలా ఉండలు లేకుండా అయితే కలిపేసాను. కలిపిన తర్వాత పక్కనే బాయిల్ వాటర్ బాయిల్ అవడం స్టార్ట్ అయినాయండి, బబుల్స్ రావడం స్టార్ట్ అయినాయి. చూపిస్తాను చూడండి. రాగిపిండి హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఫస్ట్ అయితే నడుము నొప్పి అలా ఏమన్నా ఉన్నా తగ్గిపోతాయి దీన్ని యూస్ చేయడం. ఇదివరకు అయితే ఎక్కువ యూస్ చేసేవాళ్ళు కాదు, ఎక్కువ కోల్డ్కి అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడు చాలామంది చెప్తున్నారు కదా రాగి ఫ్లోర్ యూస్ చేయమని, సో చాలామంది యూస్ చేస్తున్నారు. సో మేమైతే ఓన్లీ జావా ఇలా కాదండి, బ్రేక్ఫాస్ట్లో లేదా స్వీట్ కానీ ఎలా అయినా రాగి సంగటి, రాగి అన్నం ఏదైనా చేసుకోవచ్చు. ఇదిగోండి వాటర్ అయితే కారడం స్టార్ట్ అయినాయి. బబుల్స్ బాగా రావాలండి. అప్పుడు మనం రాగి ఫ్లోర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు దీంట్లో మనం రాగి ఫ్లోర్ని కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, దాన్ని యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని బాగా మరిగించాలండి, పచ్చివాసన పోయేంత వరకు. అంటే స్విమ్లో స్టవ్ని స్లోగా పెట్టుకొని కలుపుతూ ఉండాలి.
ఉంటాయి.
ఇదొక టిప్ అనుకోండి.
ఉమ్, ఉమ్.
మనం వంటగది దగ్గర అదే జావ కాసేటప్పుడు మనం అక్కడ లేకపోయినా మనం కాసే దాంట్లో కొంచెం ఒక గరిటె పెడితే మనం లేకపోయినా పొంగదండి. గరిటె అవి ఏం లేవనుకోండి, ఊరికనే పొంగిపోయి స్టవ్ మొత్తం పాడైపోతుంది. సో ఇది ఒకటి చూసుకోండి. బాగా మరగాలి. మరిగించినాక చూపిస్తున్నాను చూడండి, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడైతే అయిపోవడానికి రెడీగా ఉంది. సో ఇది చల్లారాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంతేనండి రాగి జావా కాయడం చాలా ఈజీ ప్రాసెస్. ఏదో టైం పడుతుంది అలా అనుకుంటాం కానీ చాలా చాలా ఈజీ. నేను మళ్ళీ చల్లారాక చూపిస్తాను.
ఇప్పుడు జావ అయితే చల్లారిందండి. ఇప్పుడు మనం మజ్జిగ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ పెరుగుని మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ సమ్మర్లో నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే ఈ ఈ మట్టి పాత్ర అయితే ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే మన బాడీకి చలవ చేసిద్ది. సో మనం ఇప్పుడు మజ్జిగ చేద్దాం. ఇలా మజ్జిగ అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇదిగోండి, ఇందాక చూపించా కదా మజ్జిగ చేసానని, ఇప్పుడు అది జావలో యాడ్ చేసేసుకున్నాం. ఇదిగోండి, నేను సాల్ట్ అయితే యూజ్ చేయట్లేదు, గల్లుప్పు అయితే యూజ్ చేస్తున్నాను చేస్తున్నాను కరిగిపోతుంది కూడా. ఇప్పుడు గల్లుప్పు వేసాం కదా, అమ్మో గడ్డ అలాగే ఉంటుందేమో అను అనుకోకండి. ఇలా మనం కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఇలా కలుపుకుంటూ ఉంటే అదే కరిగిపోతుంది. సో సో ఇప్పుడు మనమైతే జావా యాడ్ చేసేసుకుందాం.
పైన.
Your wish అనమాట. ఆనియన్, చిల్లీ, క్యారెట్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, హెల్దీ రాగి జావ అయితే రెడీ అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండి. Thanks for watching.